అమ్మా, ఏదో చప్పుడు వినిపిస్తోంది.
అవునరా, ఎవరొచ్చారో చూడు.
ఎవరు లేరు, దొంగేమో, భయంగా ఉంది. అమ్మో దొంగ దొంగ!
ఎవడ్రా వాడు? చచ్చాడు నా చేతిలో. ఆ వీడేంటి కదలకా మెదలకా ఉన్నాడు, పారిపోవట్లేదు.
గట్టిగా పట్టుకున్నా, చేతులు కట్టే, పోలీసులను పిలు.
అయినా ఏ భయం లేకుండా ఉన్నాడు. ముందా వెధ మూసుకుతీ.
అమ్మా ఏడిస్తున్నాడే.
అవునా? అయినా నమ్మకూడదు. ఏ అటు పదా. ఏంటి కుండుతున్నావు?
ఏయ్, తెలుగు రాదా?
నొప్పి, మోకాళ్ళ నొప్పి.
తెలుగేనా? అమ్మా అబద్ధాలు ఆడుతున్నాడు, పోలీస్కి కాల్ చేయి.
ఆ పోలీసులు వీటి కాళ్ళు ఇరగ్గొట్టి జైల్లో కూర్చోబెడతారు.
నిజంతల్లో కాళ్ళు నొప్పి, గోడలు దూకి దూకి మోకాళ్ళు నొప్పి. ఎక్కడ ఉద్యోగం దొరక్క ఈ వృత్తిని నమ్ముకున్నా. ఇంక నా వల్ల కాదు, నన్ను వదిలేయమ్మ, పోతాను. నీ కాళ్ళు మొక్కుతా, దండం తల్లో.
నీకిలా కాదు, పొద్దున్న చెప్తా. ఒరే దున్నపోతుల పడుకుంది చాలు, పదా. భయపడకు, ఇది పోలీస్ స్టేషన్ కాదు. Regen cure pain clinic. అలా బిత్తరమొహం వేసుకుని చూస్తావేంట్రా దొంగ సచ్చినాడా, పద లోపలికి.
అమ్మా దొంగలకి చదువు రాదు, ప్రాపర్గా చెప్పు.
వీళ్ళు ముందు మన గురించి క్షుణ్ణంగా పరిశీలించి అంతా తెలుసుకుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. PRP, stem cells, RFA ఇలా అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా నడుం నొప్పి, భుజం నొప్పి, మోకాళ్ళ నొప్పి అన్ని నొప్పులు నయం చేస్తారు. నీకు PRP ట్రీట్మెంటే కరెక్ట్. ఇక్కడ నీకున్న మోకాళ్ళ నొప్పిని ఎటువంటి ఆపరేషన్ లేకుండా కేవలం ఇంజెక్షన్స్తో క్యూర్ చేస్తారు.
మళ్ళీ భయపడుతున్నావెందుకు?
అర్థమైంది, ఇది జస్ట్ ఓ గంటలో అయిపోతుంది. ఇలా వెళ్ళి అలా వచ్చేయచ్చు. అయిందా ట్రీట్మెంట్? ఎలా ఉంది?
పెద్ద గోడలనైనా దూకగలననే నమ్మకం కలిగిందమ్మా.
తోలు తీస్తా.
క్షమించండి, ఏదైనా జాబ్ చేసుకుంటా.
తిరిగే జాబ్ చేసుకో, కాళ్ళు బాగా అయిపోతాయి కదా.
కొరియర్.
అమ్మా దొంగొచ్చాడు.
పట్టపగలు దొంగ? ఓ, ఈ దొంగ కాని దొంగ. ఎలా ఉన్నాయి నీ మోకాళ్ళు?
సూపర్ మేడం, తిరిగి తిరిగి చిరాకు వస్తుంది కానీ మోకాళ్ళ నొప్పులు రావట్లే.